సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం లక్ష్మీపూర్లో నూతనంగా నిర్మించిన శ్రీ కాశీ లింగేశ్వర స్వామి దేవాలయం ప్రతిష్టకు సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మూడు రోజుల పాటు ప్రతిష్టాపన కార్యక్రమాలను నిర్వహించనున్నారు. ఆలయం ప్రతిష్టాపన పురస్కరించుకుని గ్రామానికి చెందిన పలువురు యువకులు శివదీక్షలు స్వీకరించారు. ఈ నెల ఇరవై ఏడో తేదీన యాగశాల ప్రవేశం, మూలమంత్ర జపములు, అగ్ని ప్రతిష్టాపన, ఇరవై ఎనిమిదవ తేదీన దేవతామూర్తులకు, యంత్రములకు వాస్తు హోమం, ధాన్యాదివాసం, ఇరవై తొమ్మిదవ తేదీన యంత్ర స్థాపన, విగ్రహ స్థాపన, పాన ప్రతిష్ఠ కార్యక్రమాలను నిర్వహించనున్నారు.
కాళే కాశీలింగేశ్వర ఆలయము ప్రారంభోత్సవము లక్ష్మీపూర్లో ఇరవై ఏడవ తారీఖు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాడు ప్రతిష్ట జరుగుతుంది. ఈ ఆలయ నిర్మాణానికి గ్రామ ప్రజలు సహకారంతో విరాళాలు సేకరించి ఆలయ నిర్మాణము చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరూ ఈ శివలింగ భక్తులు, జోగినీలు కానీ శివభక్తులు కానీ ఈ ప్రారంభోత్సవంలో పాల్గొనాలి. అదే ముఖ్యంగా మా గ్రామస్తులు వివిధ గ్రామంలో ఉన్నటువంటి శివాలయములకు వెళ్ళుటను చూసి అందరూ ప్రోద్బలంతో అందరూ చందాలు విరాళ రూపంలో సేకరించి నిర్మాణం పూర్తి చేసి ఇప్పటి దీని ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రోజుల్లో జరిగేటువంటి యాగంలో చుట్టుపక్కల మా మండల పరిధిలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఈ యాగాల్లో పాల్గొని సహకరించగలరని.